నవంబర్ 16 ఆదివారం నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న తోటలో రామనాథం వారి కార్తీక వన సమారాధన నిర్వహించనున్నట్లుగా తెలిపారు. వివరాలు ఇలా ఉన్నాయి. రామనాథం వారి కార్తీక వన సమారాధన మహోత్సవం గత 16 సంవత్సరాలుగా నిర్వహించుకుంటున్నారు. ఈ మేరకు నవంబర్ 16వ తేదీన 16వ వార్షికోత్సవం నిర్వహించే ఏర్పాట్లు చేస్తున్నారు. జాతీయ రహదారిపై నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న తోటలో ఈ మేరకు సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు రామనాథం పూర్ణచంద్రరావు, రామనాథం కోటిలింగం, రామనాథం వీరభద్రరావు, భాస్కర్, రామనాథం శ్రీనివాసరావు, ఎస్ఆర్ రామనాథ సూర్యనారాయణ, రామనాథం యుగంధర్, రాము, రామనాథం పూర్ణచంద్రరావు, కాజ రామనాథం వెంకటేశ్వరరావు వివరాలు అందించారు.
mangalagiri పట్టణంలో ఉన్నటువంటి పద్మశాలీయ రఘుమహర్షి గోత్రికులైనటువంటి రామనాథం ఇంటి పేరు గలటువంటి మన వారందరం కలిసి రమారమి 15 సంవత్సరాల నుండి కార్తీక వనమహోత్సవం జరుపుకోవటం మనందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం 16వ కార్తీక వనమహోత్సవాన్ని జరుపుటకు కూడా మన కమిటీ వారు అందరం కూడా కూర్చొని నిర్ణయించడం జరిగింది. రేపు నవంబర్ 16వ తేదీ నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా గల తోటలో, మెయిన్ గేట్కి ఎదురుగా ఉన్నటువంటి తోటలో మనం ప్రతి సంవత్సరం పెట్టేటటువంటి తోటలోనే ఈ సంవత్సరం కూడా పెట్టడానికి నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి దీనికి ముఖ్య అతిథులుగా ఈ సంవత్సరం అయితే ఆంధ్రప్రదేశ్ పద్మశాలి కార్పొరేషన్ చైర్మన్ నందం అబద్దయ్య గారిని, అట్లాగే మన నాగార్జున యూనివర్సిటీ పూర్వ ఉపకులపతి అయినటువంటి కోదాటి విఎన్ఆర్రావు గారిని కూడా మన సంఘం తరపున వాళ్ళని చీఫ్ గెస్టులుగా పిలవటం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఇంటి పేటలో ఉన్నటువంటి వారందరూ కూడా మన నియోజకవర్గంలోనే కాకుండా మన రాష్ట్రంలో ఉన్నటువంటి రామనాథం ఇంటి పేట గల వారందరూ కూడా ఈ సమారాధన కార్యక్రమంలో పాల్గొని మన ఐకమత్యాన్ని చాటాల్సినటువంటి అవసరం సందర్భం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాలు పంచుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మన రామనాథం వంశీకుల రఘు మహర్షి కులగోత్ర వంశీకుల 16వ కార్తీక మాసం వన సమారాధన కార్యక్రమం ప్రతి ఏటా మాదిరిగానే ఈ సంవత్సరం కూడా నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి తోటలో నిర్వహించడానికి మన కమిటీ సభ్యులు నిర్ణయం తీసుకొని ఈరోజు పాంప్లెట్లు ఇక్కడ మన భవనార్ష్ గుడిలో పూజ చేయించి పంపిణీ కొరకు ఆవిష్కరణ చేయబడింది. మరి ఈ సందర్భంగా ఆ రోజు జరిగే కార్యక్రమానికి మన రామనాథం ఇంటి పేరు గల వారు, వివిధ ప్రాంతాలలో ఉన్నవారు, ఇక్కడ mangalagiri పట్టణము మరియు చుట్టుపక్కల గ్రామాలు, తర్వాత ఇంకా మన గుంటూరు జిల్లా ప్రక్కన జిల్లాల వారు కూడా విచ్చేసి ఆహ్వానం మేరకు ఆ కార్యక్రమంలో విధిగా పాల్గొని ఒక్కసారి మనందరం కూడా పరిచయం చేసుకుంటే ప్రతి సంవత్సరం మాదిరి ఎంతో బాగుంటుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మనం సారండి. ఈ రోజు ఈ ఆవిష్కరణ సందర్భంగా ఈ వన సమారాధన కార్యక్రమం ఈ సంవత్సరం నవంబర్ 16 అంటే ఈ నెల 16వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకు జరుగుతుంది. ఇంకా ఉదయం పూట 8 గంటలకే అక్కడ వ్రతాలు వచ్చిన దంపతులతో మన భావనా ఋషి స్వామివారికి పూజ అదంతా కార్యక్రమం ఉంటుంది. ఆ టైంకి వచ్చిన వాళ్ళు 10 గంటలకి ఇక ముఖ్యులకి సన్మానం చేసుకొని కార్యక్రమాన్ని ఆ రోజు మన విందు కార్యక్రమంతో అంతా విజయవంతంగా జరుపుకుంటానికి నిర్ణయం చేయడం జరిగింది. నవంబర్ 16వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకి నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్నటువంటి మామిడి తోటలో ప్రతి సంవత్సరం జరిగే ప్రాంతంలోనే ఈ సంవత్సరం కూడా వన సమారాధన ఏర్పాటు చేయబడింది.